దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర శ్రీ dattatreya నమో నమః. నిన్నటి వరకు Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం ముప్పై ఐదు వరకు విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై ఆరు ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి అయిన శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగిని నమస్కరించి, స్వామి, అజ్ఞానమనే గాఢ నిద్రలో మునిగి ఉన్న వారు శ్రీ గురు చరిత్ర వినిపించి మేల్కొల్పారు. దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు. నాయన, శ్రీగురుని ఇళ్ళని ఎన్ని ఎన్నని చెప్పగలను, కొన్నిటి మాత్రమే వదిలిస్తాను, శ్రద్ధగా విను. గంధర్వపొలంలో సంధ్యావంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు. కానీ ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు. అతను ఎంత నిష్ఠతో వైదిక కర్మలని ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు. ఆ కాలంలో శ్రీగురుని మహిమ వలన అతడికి ఆక్ష ఆకర్షింపబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధన చేస్తుండేవారు. ఒక పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు. ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు. ఒక సంవత్సరం మహాలయాల్లో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపతి సహితంగా భోజనానికి ఆహ్వానించాడు. ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అతని భార్య ఇటువంటి సమారాధనకు వెళ్ళి భోజనాలు, దక్షిణలు, కొత్త వస్త్రాలు దానం తీసుకుని సుఖంగా జీవించాలని ఉండేది. ఆమె ఎంత చెప్పినా అతను ఎప్పటి వలె ఈసారి కూడా ఒప్పుకోలేదు. అతనితో తనకొక్కదాన్నన్నా పంపించమని, లేకపోతే అతన్ని కూడా రమ్మని పట్టుబట్టింది. అతడు, నేను రాను, నీకు నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నారు. అప్పుడు ఆమె శ్రీమంతునితో, నేను ఒక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది. అతడు దంపతులే రావాలి అన్నాడు. నిరాశ చెంది తన భర్త కోపంతో తన భర్తపై కోపంతో శ్రీగుని వద్దకు వెళ్ళి తన బాధనంతా వెళ్ళబోసుకుని తన భర్త కూడా ఈరోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది. అందుకు నరసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి, ద్విజోత్తమ, నా మాట విని ఈరోజు నీవు సమారాధనకు వెళ్ళు. భార్య యొక్క కోరిక తీర్చడమే భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు. ఆ విప్రుడు, స్వామి, మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేను సంతర్పణ వెళ్తాను, గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమె సమారాధనకు తీసుకుని వెళ్ళాడు. ఆనాడు అతని జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనాన్ని కూర్చున్నాడు. అందరూ భోజనాలు కూర్చున్న దంపతులిద్దరూ అక్కడ తన విస్తల్లో మరికొందరు విస్తల్లోనూ ఉన్న అన్నాన్ని ఒక్కొక్క పంది తాకి అపవిత్రం చేసినట్టు దర్శనమైంది. ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక్కొక్క దండిలోకి దూరి వచ్చి అన్నపురాశిని ముట్టుకున్నది. వెంటనే ఒకరు దాన్ని తరిమివేసి వడ్డన కొనసాగిస్తున్నారు. అది ఆ బ్రాహ్మణి చూసి వెంటనే కోపంతో విస్తర ముందు నుండి లేచి అందరితో ఈ విషయం చెప్పింది. ఆమె భర్త తల బాదుకుని, బుద్ధి లేనిదానా, నీ వలన ఈరోజు నా కర్మ కాలిపోయింది అని చెప్పి విస్తర ముందు లేచిపోయాడు. అప్పుడు ఆమెను తీసుకుని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు.
ఆయన ఆమె కేసి చూస్తూ, ఏమమ్మా, పరాన్న సుఖం అనుభవించావా? నీ కోరిక నెరవేరిందా అని అడిగి నవ్వారు. ఆమె సిగ్గుతో తల వంచుకుని, స్వామి, నా బుద్ధిహీనత వలన మావాని కూడా ఆ కుక్కగూటికి బలవంతంగా తీసుకుపోయాను. నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలని వేడుకున్నది. ఆమె భర్త ఆమెకు నిందించి తన వ్రతం భంగమైనట్టు ఎంతగానో వాపోయాడు. అప్పుడు శ్రీగురు అతన్ని ఊరడించి ఇలా చెప్పారు, పోనీలే, ఏమైతేనేమి, నేటితో నీ భార్య మనసు కుదుట పడుతుంది కదా, ఆమె ఇంకెన్నడూ నిన్ను వేధించదు. ఇంత మాత్రాన్ని నీకు ఎట్టి దోషం రాదు, నీకు నియమ నిభంగం కాదు. ఎప్పుడైనా దేవ పితృకార్యాల్లో భోక్త లభించక ఎవరైనా కర్మానుష్ఠానానికి ఆటంకం ఏర్పడినప్పుడు దాన్ని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువలన ఎట్టి దోషం ఉండదు అని చెప్పారు. అప్పుడు విప్రుడు, స్వామి, ఎలాంటి భోజనం చేయవచ్చు, ఎలాంటిది చేయకూడదు, దయతో వివరించండి అని కోరాడు. అప్పుడు శ్రీగురుడే ఇలా చెప్పారు. గురువులు, మేనమామలు, ఆచారవంతులు, వేద విధులు, అత్తామామలు, దోప దో తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు, భార్య బిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు, పొగరుబోతు, తగాదాల కోరు, వైశ్వదేయం చేయనివాడు, డబ్బు ఆశించి అపాత్రలను మంత్రోపదేశం చేసేవాడు, క్రోధవంతుడు, భార్యను విడిచిపెట్టినవాడు, క్రూరుడు, పిసినారి, స్త్రీలోలుడు, దురాచారి, దొంగ, జోదరి, స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు, భగవన్నామ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు, కనీసం సంధ్యావందనమైనా చేయనివాడు, డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు, విశ్వాసఘాతకుడు, పక్షపాతంతో అన్యాయం పలి పలికేవాడు, స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించి బ్రాహ్మణులకు, గురువును, సాధువులకు తన ఇంటి భోజనానికి నిందించేవాడు, తన ఇంటి కులదేవతను విడిచినవాడు, దురాశపరులు, భగవంతుడు నివేదించకుండా భోజనం చేసేవారు, ఇలా వారి భోజనం తింటే పతితులవుతారు. కూతుర్ని అల్లుల్ని బాధించే వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు. కేవలం అద్వైతం చెప్పి దేవపూజ చేయని వాడు, పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వల్ల మరు జన్మలో గుడ్డితనం, అల్పాయుషు లేని చెవుడు కలుగుతాయి. నిత్యం ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది. పూర్ణిమ అమావాస్యల్లో పరుల ఇంట భోజనం చేస్తే మస విసర్ మసమర్జించిన పుణ్యఫలం నశిస్తుంది. సాటి వారి కర్మనుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలగుతుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. మనవడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భోజించకూడదు. గోవు, భూమి, బంగారం మొదలైన దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు. కానీ గ్రహణ సమయంలో సుతకమప్పుడు పుణ్యతీర్థాల్లో దానాలు తీసుకుంటూ దోషం వస్తుంది. ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మాన్ని ఆచరించే వారికి దైన్యం అన్నటికీ రాదు. దేవతలు, సిద్ధులు, కామదేవులు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి.
అప్పుడు విప్రుడు నమస్కరించి, స్వామి, స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు. స్వామి ఇలా చెప్పారు, నాయన, పూర్వం ఒకప్పుడు నైమిశారణ్యంలో పరాశర మహర్షికి మునులు ఇలా కోరారు, మునీంద్ర, స్వధర్మానుష్ఠానంలో అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి. ఆచారం మంత్రం గురువు నుండి తప్ప తెలుసుకునకూడదంటారు. కనుక దయతో మాకు అవి వివరించండి. అప్పుడు మహర్షి ఇలా చెప్పారు, ఋషులారా, సదాచారం వలన సర్వం సిద్ధిస్తుంది. బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను, నవగ్రహాలను, సనకాది సిద్ధులను, పితృదేవతలను, సప్త సముద్రాలను, చతుర్దశ భువనాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులు మొదట స్మరించాలి మొదట స్మరించాలి. అప్పుడు గోవును మొక్కి ఆచమనం చేయగానే కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానం భోజనాలు ముందు తర్వాత కూడా కూర్చుని ఆచమనం చేయాలి. చూడకూడనివి చూసినప్పుడు, మాట్లాడకూడని మాట్లాడినప్పుడు, వినరాని విన్నప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది. అందుకు నీరు లేకుంటే కుడి వైపు కుడి చెవును తాకాలి. కారణం, అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, వాయు మొదలైన సకల దేవతలు ఉంటారు. తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడివై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థన శ్లోకమైనా చదువుకోవచ్చు. తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు, పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుగా దూరంగా, నిరుకు దూరంగాను, ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి. ఆ సమయంలో జందెము వేరుగా వేసుకుని అంగవస్త్రం తలకు చుట్టుకుని ఉండాలి. దిక్కులకేసి ఆకాశం వైపు చూడకూడదు. పగటి వేళ ఉత్తర దిక్కుగా, రాత్రి వేళ దక్షిణ దిక్కుకు కూర్చోవాలి. తర్వాత అభి ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీ గురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు. శ్రీ దత్తాయ గురువై నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈ రోజు మీ కాకినాడ భక్తి ఛానల్లో శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై ఆరు వరకు విన్నారు. మరో సరికొత్త అధ్యాయంతో, సరికొత్త వీడియోతో మళ్ళా కంపల్సరీగా మీ కాకినాడ భక్తి ఛానల్లో కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరీగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు దత్తపారాయణం విని ఆ దత్తుని యొక్క పాత్రలు, కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్త జయదత్త శ్రీ గురుదత్త.